కరోనా తర్వాత ఇప్పుడు కోతుల జ్వరం, Monkey Fever వచ్చే ప్రమాదం పెరుగుతుంది. అనేక రాష్ట్రాల్లో ఈ జ్వరం కేసులు పెరుగుతున్నట్లు నివేదికలు ఉన్నాయి. Karnataka లోని ఉత్తర Karnataka జిల్లాలో గత పదిహేను రోజులుగా కోతుల జ్వరం కేసులు వేగంగా పెరుగుతున్నాయని ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. న్యూస్ ఏజెన్సీ పీటీఐ ప్రకారం కోతుల జ్వరం కారణంగా Karnataka లో ఇద్దరు వ్యక్తులు మరణించారు. ఇప్పటి వరకు మొత్తం నలభై తొమ్మిది మందికి ఈ వైరస్ సోకినట్లు నిర్ధారించారు. ఈ వైరస్ విజృంభిస్తున్న నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు దీనిని ఎదుర్కొనేందుకు సన్నాహాలు ప్రారంభించారు. ఈ జ్వరం ఏమిటో, ఎంత ప్రమాదకరమో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు Monkey Fever అంటే ఏంటి? కోతి జ్వరం అంటే క్యాసనర్ ఫారెస్ట్ డిసీజ్, జంతువుల నుండి మనుషులకు వ్యాపిస్తుంది. ఈ వ్యాధి కోతుల శరీరంలో కనిపించే పేలుకాటు ద్వారా మానవులకు వ్యాపిస్తుంది. దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో దీని కేసులు కనిపిస్తున్నాయి. వీటిలో Karnataka, మహారాష్ట్ర, గోవా ఉన్నాయి. కోతి జ్వరం లక్షణాలు: ఆకస్మిక జ్వరం, విపరీతమైన తలనొప్పి, వాంతులు, విరోచనాలు, కండరాల నొప్పులు, జీర్ణవాహిక మరియు అలసట వంటివి కోతి జ్వరం యొక్క కొన్ని ప్రధాన లక్షణాలు. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం కోతి జ్వరం యొక్క తీవ్రమైన సందర్భాల్లో ముక్కు మరియు చిగుళ్ళ నుండి రక్తస్రావం కూడా సంభవించవచ్చు. ఇది అనేక రకాల నరాల సంబంధిత సమస్యలను కూడా కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వీలైనంత త్వరగా దానిపై చర్య తీసుకోవడం అవసరం. కోతి జ్వరాన్ని ఎలా నివారించాలి? వైద్య నివేదికల ప్రకారం Monkey Fever అంటే KFDకి నిర్దిష్ట చికిత్స లేదు. లక్షణాలను గుర్తించడం ద్వారా మాత్రమే దాని ప్రమాదాలను తగ్గించడానికి చికిత్స చేయబడుతుంది. రక్తస్రావం సమస్యల విషయంలో రోగులు ఆసుపత్రిలో చేరారు మరియు నిరంతర నీరు త్రాగడానికి సలహా ఇస్తారు. కోతుల జ్వరం రాకుండా అన్ని చర్యలు తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. దీని వ్యాక్సిన్ కూడా అందుబాటులో ఉంది. దీనిని వర్తింపజేయడం వలన ఇన్ఫెక్షన్ రాకుండా నిరోధించవచ్చు మరియు వ్యాధి తీవ్ర రూపం దాల్చే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. టిక్ కాటును కూడా నివారించాలి. దీనికోసం మీరు సురక్షితమైన దుస్తులు ధరించవచ్చు.